నొప్పి నొప్పి గుండెంత నొప్పి గిల్లి గిల్లి గిచ్చేస్తది, పట్టి పట్టి నరాలు మెలేసి లవ్వులోకే లాగేస్తది. అసలేమయ్యిందిరో తెలియకుందిరోయ్ బాబోయ్, రాత్రిరంతా కులుకులేదు ఏదోటి కన్నాలిరో. అదేవ దేవ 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 దేవుడా, అదేవ దేవ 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 దేవుడా, అదేవ దేవ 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 దేవుడా, అదేవ దేవ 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 దేవుడా. అత్తమామలు ఎక్కడున్నా కాళ్ళు మొక్కాలిరో, చిచ్చు పెట్టి చంపుతుంది. అదేవ దేవ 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 దేవుడా, అదేవ దేవ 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 దేవుడా, అదేవ దేవ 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 దేవుడా, అదేవ దేవ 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 దేవుడా. కొంపలే ముంచకే నువ్వలా నవ్వమాకే, ముగ్గులో తించకే మూతలా పెట్టమాకే, హే పోరగా చూడకే జలగల పట్టిపోకే, బతకని నన్నిలా ఇరుకులో పెట్టమాకే దేవుడా. నా మతి చెడిపోయెను పూర్తిగా, అరరే బాగుంది హాయిగా, రాత్రిరంతా కులుకులేదు ఏదోటి చెయ్యాలిరో. అదేవ దేవ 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 దేవుడా, అదేవ దేవ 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 దేవుడా, అదేవ దేవ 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 దేవుడా, అదేవ దేవ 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 దేవుడా. ముసలి నాన్న పెట్టి నన్ను పిండుతున్నాడు రో, కొట్టి కొట్టి దంచుతుంది. అదేవ దేవ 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 దేవుడా, అదేవ దేవ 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 దేవుడా, అదేవ దేవ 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 దేవుడా, అదేవ దేవ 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 దేవుడా. ఏమిటి కలవరం ఎన్నడూ చూడలేదే, దీనిని ప్రేమని ఎవ్వరూ చెప్పలేరే. ఏటిలో మునుగుతే ఎక్కడో తేలుతారే, ప్రేమలో మునుగుతే తేలడం వీలు కాదే దేవుడా. ఈ తెలియని తికమక దేనికో అరరే, ఈ తడబాటేమిటో, రాత్రిరంతా కులుకులేదు ఫుల్లోటి కొట్టాలిరో. అదేవ దేవ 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 దేవుడా, అదేవ దేవ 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 దేవుడా, అదేవ దేవ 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 దేవుడా, అదేవ దేవ దేవ దేవుడా. ఒళ్ళు మొత్తం కుంపటల్లే మండుతున్నదిరో, లోపలేదో జరుగుతుంది. అదేవ దేవ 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 దేవుడా, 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 అదేవ దేవ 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 దేవుడా.